హాయ్ అండి, welcome back to my channel Vasudha works. ఇదిగోండి, ఇది నా మంత్లీ గ్రాసరీస్ అండి. యాక్చువల్లీ నేను ప్రతి మంత్ ఏంటంటే ఇలా ఒకేసారి బల్క్ తెచ్చుకోకుండా ఎప్పుడు ఏ ఐటెం అయిపోతే ఆ ఐటెం అలా వన్ బై వన్ తెచ్చుకునేదాన్నండి. నేను మంత్కి ఒక టెన్ థౌజండ్ ప్రక్కన పెడతానండి గ్రాసరీస్ కోసం అని చెప్పి. ఇంకా టెన్ థౌజండ్లో వన్ రూపీ కూడా మిగలదండి మంత్ ఎండింగ్ అయ్యేసరికి. ఇంకా నేను ఇలా మా ఫ్రెండ్తో ఒకసారి ఇలా మాట్లాడితే తను నాకు ఏం చెప్పిందంటే, తనకైతే మంత్లీ టెన్ థౌజండ్ అయితే అవ్వటం లేదండి. అలానే నేనేం కొంటున్నానో అవే కొంటుంది. సో తను నాకేం చెప్పిందంటే, సూపర్ మార్కెట్లో లూజ్ ఐటమ్స్ అమ్ముతారు, ప్యాకెట్లో ఉన్నవే సేమ్ లూజ్ కూడా వేస్తారు, అవి తీసుకో అని అన్నదండి. బట్ నేను పట్టించుకోలేదు, వదిలేశాను తను చెప్పిన మాటని. అయితే నాకు అనిపించిందండి మళ్ళీ ఒకసారి ఆలోచిస్తే ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ఒకసారి వన్ మంత్ అయితే వెళ్ళానండి. వెళ్ళి అన్నీ పావు కేజీ పావు కేజీ అలా తెచ్చానండి. క్వాలిటీ బాగుండదు, లూజ్ ఎందుకు అమ్ముతారు అంత తక్కువ కాస్ట్కి అని చెప్పి అనుకునేదాన్ని. అయితే ఆ పావు కేజీ తెచ్చి వాడితే నాకు సేమ్ ప్యాకెట్లో వాడిన ఫీలే వచ్చిందండి లూజు. అండ్ పురుగులు పట్టడం అలా ఏం లేదండి. సో అందుకని చెప్పి ఈ మంత్ అయితే నేను ఇంకా గ్రాసరీస్ సూపర్ మార్కెట్కి వెళ్ళి లూజ్ ఐటమ్స్ తీసుకుందామని డిసైడ్ అయ్యానండి. అండ్ అక్కడ సూపర్ మార్కెట్లో నాకు తెలిసిన ఫ్రెండ్ ఒక ఆమె ఉంటే ఆమెను అడిగానండి, ఇలా లూజ్ అమ్ముతున్నారు ప్యాకెట్లో అమ్ముతున్నారు కదా, ఏంటి వేరియేషన్ ఈ రెండింటికి అని అంటే, తను ఏమన్నదంటే ప్యాకెట్ కాస్ట్, జిఎస్టీ ఇవన్నీ ఉంటాయి కదా వాళ్ళకి, ట్రాన్స్పోర్ట్కి అవి వేసుకుంటారు ఖర్చు దానిపైన. ఆల్మోస్ట్ ఆ ఐటమ్ అయితే ఒకేలా ఉంటుంది, పెద్ద తేడా ఏం ఉండదు. అండ్ మనం మంత్లీ మంత్లీకి వాడేస్తాం కాబట్టి పర్వాలేదు, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ స్టోర్ ఏం పెట్టుకోము కదా, అలా స్టోర్ పెట్టుకునేవి ప్యాకెట్లో తీసుకుంటే బెస్ట్ అని చెప్పి అన్నదండి. సో నేను ఎలాగో మంత్లీకి ఇంక అన్నీ వాడేస్తాను కాబట్టి లూజ్ ట్రై చేద్దామని చెప్పి ఆల్మోస్ట్ అన్నీ లూజే తీసుకొచ్చానండి. కొన్ని మంత్కి కొన్ని అయిపోవు కదండి, అవైతే ప్యాకెట్స్లో తీసుకున్నాను. నాకైతే ఈ లూజ్ ఐటమ్స్ ప్యాకెట్ల ఐటమ్స్ వేరియేషన్ అండి రేట్లలో చాలా కనిపించిందండి నాకైతే. అండ్ ఒకసారి పూరి పిండి కదండి టెస్ట్ చేశానండి, ప్యాకెట్లో ఏ విధంగా వస్తుందో మెత్తగా పూరీలు సేమ్ ఈ లూజ్ తీసుకున్న పిండి కూడా నాకు అలానే అనిపించింది. సో అందుకని చెప్పి ఈ మంత్ ఇలా లూజ్ తీసుకున్నానండి. అండ్ సాల్ట్ విషయానికి వస్తే సాల్ట్ ప్యాకెట్ తీసుకున్నానండి ఒకసారి. నాకెందుకో గెంజానంలో తినేటప్పుడు లాస్ట్లో ఇసుకలా టచ్ అవుతుందండి. సో ఇది కూడా ఏమో క్వాలిటీ బాగుండదేమో అని చెప్పి నేను కల్లుప్పే మోస్ట్లీ ప్రిఫర్ చేస్తున్నానండి అప్పటి నుంచి.
ఇదిగోండి ఇలా సర్ఫ్, షాంపూస్, మసాలా ప్యాకెట్స్, కారం అయితే నేను ఇంట్లో మా అమ్మ నాకు ప్రిపేర్ చేసి ఇస్తుందండి. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్, ఆయిల్ అయితే ప్యాకెట్స్లో తీసుకుంటానండి. ఎందుకంటే ఇలా ఒక్కొక్క వీక్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కదండి, అలా వాడొచ్చు అని చెప్పి. వన్ టైము రైస్ బ్రాండ్, ఇంకో టైము గ్రౌండ్ నట్ ఇలా అండి. ఒకసారి ఏమో నువ్వుల నూనె అలా వాడుతుంటానండి. మీరు కూడా వీలైతే ఇలా లూజ్ ఐటమ్స్ తెచ్చి ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ పెట్టడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి. అండ్ ఇదిగోండి ఇక్కడ బై వన్ గెట్ వన్ అని బిస్కెట్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయండి. అవి నేను డేట్లు చూసాను. అక్కడ ఏంటంటే త్రీ మంత్స్, టూ మంత్స్ ఇలా ఉందండి. బై వన్ గెట్ వన్ పెట్టే బిస్కెట్ ప్యాకెట్స్ ఎలాగో టూ మంత్స్ అయితే వాడం కదండి బిస్కెట్స్కి అని చెప్పి నేను ఇంకా ఆ బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. ఈసారి అయితే ఈ మంత్లో నాకు చాలా రీజనబుల్గా నేను గ్రోసరీస్ ఫినిష్ చేశాను అనుకుంటున్నానండి. నాకైతే టెన్ థౌజండ్ నేను ఎవ్రీ మంత్ పెట్టే దాంట్లో నుంచి నాకు ఈ మంత్ అయితే టూ థౌజండ్ త్రీ థౌజండ్ దగ్గర దగ్గర అమౌంట్ అయితే సేవ్ అయిందండి. కూరగాయలకి, ఆనియన్స్కి, టమాటాస్కి, నాన్ వెజ్. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అండి, నేను ఆనియన్స్, టమాటో మార్కెట్లో తీసుకోనండి, బయట ఆటోతో తీసుకొస్తారు, వాళ్ళ దగ్గర తీసుకుంటానండి. ఫోర్ కేజెస్ ఇలా హండ్రెడ్ రూపీస్కి ఇలా ఇస్తారండి. అవి నాకు మంత్లీకి సరిపోతాయి కరెక్ట్గానే. అండ్ కూరగాయలు మంత్ ఎండింగ్లో కొన్ని కొన్ని ఐటమ్స్ అలా సరిపోవు కదండి, కొంచెం కొంచెం మిగిలినవన్నీ కలిపేసి అలా ఏదో అంటే ఫ్రై లాగా ఇలా చేసేస్తూ ఉంటానండి. ఈ మంత్ తెచ్చినవి నెక్స్ట్ మంత్ తీసుకురానండి. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తుంటాను. ఇదిగోండి ఫైనల్గా నా గ్రోసరీస్ అండి, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మొత్తం ఫినిష్ అయిపోయిందండి. Thank you. Like చేయండి. Bye bye.